అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ రైస్ రెసిపీ అండి. క్షణాల్లో చేసేసుకోవచ్చు. వేడివేడి అన్నం కానీ, ఒకవేళ అన్నం మిగిలిపోయినా, కర్రీస్ లేనప్పుడు కానీ క్షణాల్లో చిటికెలో అందరి ఇళ్లలో ఉన్న ఇంగ్రీడియంట్సే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అట్లానే ఒక గుప్పెడు పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలతో పాటు ఒక అరడజను జీడిపప్పులను కూడా వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పల్లీలు జీడిపప్పును ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయలను కూడా ఒక 2 ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకోవాలి. మిర్చి పల్లీలు కలిపి వేపామనుకోండి, పల్లీలు జీడిపప్పులో చప్పదనం అనేది లేకుండా కారం పడుతుంది. పల్లీలన్నీ కూడా క్రిస్పీగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అన్నీ పక్కకు తీసేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, తాలింపు దినుసులు వేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసేసి బాగా కలుపుకోవాలి. ఇందులో పసుపు, కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసామనుకోండి త్వరగా ఫ్రై అవుతాయి. ఉప్పు వేస్తే ఉల్లిపాయ అనేది చాలా స్పీడ్గా మగ్గిపోతుంది. చూడండి, ఉల్లిపాయ అంతా కూడా ఇలా ట్రాన్స్పరెంట్గా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయని మనం మరీ సన్నగా కాకుండా కాస్త అంత వెడల్పుగానే కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్ రైస్ అనేది చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కూడా ఏంటి ఇంత సింపులా ఈ రైసా అనుకుంటారు, అస్సలు ఆ పేరుకి సంబంధం లేదండి. రైస్ అనేది సూపర్ టేస్ట్, సూపర్ లెవెల్లో ఉంటుంది. ఇలా ఉల్లిపాయ అంతా ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాని జస్ట్ ఇట్లా చక్రాలుగా కట్ చేసుకొని వేస్తే మనకి మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందని నేను ఇలా చక్రాల స్టైల్లో కట్ చేశాను. మీరు మీకు నచ్చినట్టుగా టమాటా అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ టమాటా అనేది జస్ట్ ఒకటి వేస్తే సరిపోతుందండి. మెయిన్లీ మనకి ఇంగ్రీడియంట్ ఆనియన్ కాబట్టి ఆనియన్ ఫ్లేవర్తో రైస్ అనేది తెలియడం కోసం టమాటా ఎక్కువ వేయలేదు. ఇక్కడ సరిగా టమాటా అంతా కూడా బాగా మగ్గింది. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలో ఉన్న టమాటా అంతా కూడా మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అంతా కూడా ఫ్లేవర్స్ బాగా కలుస్తాయి. చూసారు కదా, టమాటా అంతా కూడా మెత్తబడిపోయింది, స్కిన్ వేరవుతుంది కదా. ఈ స్టైల్లో వరకు వచ్చే వరకు టమాటా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాను. అట్లానే మీకు కారం వద్దు అనుకుంటే 2 పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకున్నా కూడా సరిపోతుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూను కారం అనేది వేసాను. ఇవన్నీ కూడా బాగా కారం అంతా కూడా ఈ ఉల్లిపాయ ముక్కలు టమాటా అంతా పీల్చుకునే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ కూడా బాగా మగ్గి కారం పీల్చుకున్నాక ఇప్పుడు మనం ఒక కప్పు రైస్ తీసుకొని ఉడికిన రైస్ అండి. ఈ బౌల్ రైస్ను మనం పొడి పొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు రైస్ వేసేసుకొని అన్నము బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారుగా, రైస్ మొత్తం ఇలా ఫ్లేవర్స్ అన్నీ తెలిసేటట్టు కలిపేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులో క్యాప్సికమ్, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. కేవలం మొత్తం మనకి ఫ్లేవర్తో రైస్ అనేది తెలియడం కోసం నేను ఇక్కడ తక్కువ ఇంగ్రీడియంట్స్, ప్రతి ఇంట్లోనూ ఉన్న ఆనియన్, టమాటా లేకుండా ఉండం కదా, అలా ఆ వాటితో కూడా చల్లన్నం మిగిలినప్పుడు కానీ ఇలా వేడివేడి అన్నం కానీ చేసుకోవచ్చు. రైస్ అంతా కలిసిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు, జీడిపప్పుల్ని వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేరేగా మనం కలిపేసుకొని ఒకసారి ఫ్లేవర్లో మనం బౌల్లో తీసేసుకుంటే వేడివేడిగా ఈ ఆనియన్ రైస్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నాక యూట్యూబ్లో మన రెడ్ కలర్ డాట్లో నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. ఇక్కడ ఫైనల్గా కాస్తంత పాపడు అప్పడం ఉంటుంది కదా, అట్లా ముక్కలు చేసి ఇట్లా వేసుకున్నాను, పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారని. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. లైక్ చేసి కామెంట్ చేస్తారు కాదు, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ my channel.